జై భీమ్. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో అన్ని దళిత సంఘాలు, కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు కలిసి ఇవాళ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ముక్త కంఠంతో నల్గొండ జిల్లా శాసనసభ్యులు, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తన అగ్రకుల అహంకారాన్ని దళిత స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ గారి పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అదే చైర్లో ఒక పోచారం శ్రీనివాసరెడ్డో లేకపోతే ఒక పద్మా దేవేందర్ రెడ్డో ఉంటే ఆ మర్యాద ఎట్టుంటుండే? ఒక దళితుడైన స్పీకర్ను పట్టుకొని ఇది నీ ఇల్లు కాదు, ఇది నువ్వు ఇల్లు కాదని చెప్పి ఒక నువ్వు అని ఒక వ్యక్తిగా సంబోధించాడు. స్పీకర్ అంటే మొత్తం గౌరవప్రదమైన స్పీకర్ అది. అన్ని పార్టీలు కలిసి ఎంపిక చేసుకున్న, ఎన్నిక చేసుకున్న స్పీకర్ను పట్టుకొని నువ్వు నీ ఇల్లు కాదని చెప్పి తన ఆధిపత్యాన్ని ప్రదర్శించాడు. కాబట్టి ఆయన శాసనసభ సభ్యత్వాన్ని మొత్తము రద్దు చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ స్పీకర్నైతే ఏకవచనంతో సంబోధించాడో అటువంటి వారిని శిక్షించకుండా ఆయన కరెక్టే మాట్లాడని చెప్పి ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు నిస్సిగ్గుగా సమర్థించిన సందర్భం మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ బహిరంగంగా దళితులకు క్షమాపణ చెప్పాలి. మేము స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం, జగదీశ్వర్ రెడ్డిని శాశ్వతంగా తన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ కూడా మళ్ళొక్కసారి ఇట్లా దళిత రాజకీయ నాయకుల, దళిత స్పీకర్కు తెరవస్తే ఊరుకునేదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రెడ్డి కానీ ఒక బీసీ అయినా సరే ఇక్కడ వాళ్ళని గౌరవిస్తారు. మమ్మల్ని తొక్కుతున్నారు ఇక్కడ, మమ్మల్ని ఇక్కడ తొక్కుతున్నారు. కాబట్టి మానవులమంతా సమానమే. ఒక వ్యక్తికి సమాన హోదా వచ్చినప్పుడు సమానంగా విలువ ఇయ్యాలి. అక్కడ విలువలు లేని చోట మమ్మల్ని అగౌరవపరచడం అనేది కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు కూడా, first of all Revanth Reddy, Jagadish Reddy గారిని మీరు స్పీకర్ చెప్పి ఆయన సస్పెండ్ చేయించాలి. కేసీఆర్ కూడా కనువిప్పు కలగాల. కాబట్టి జగదీష్ రెడ్డి గారు, మీరు ఫస్ట్ నీ మాటను వెనక తీసుకోవాలా. మీ నాయకుడు కేసీఆర్ ఎవరైతే ఉన్నారో మీకు టీఆర్ఎస్ నాయకులు తగిన బుద్ధి చెప్పాలా. ఒక బీజేపీ రాష్ట్ర నాయకునిగా, ఒక రాష్ట్ర కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నా. నా దళితులను ఏ పార్టీ ఏమన్నా, ఈవెన్ బీజేపీ అయినా సరే నేను ఖండిస్తానని చెప్పేసి ముక్త కంఠంతో నేను చెప్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాల నాయకత్వం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏది ఏమైనా దళితుల ఐక్యతను చాటుకోవడానికి మేమంతా ఒకటైతాం. దళితుల అభ్యున్నతి కోసం కృషి చేస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే రెడ్డి అహంకారాన్ని చూపిస్తున్నారు. ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఒక దళితుడన్న దళితుడు స్పీకర్ అయినంత మాత్రాన ఆయనను కించపరిచే పద్ధతిలో మాట్లాడుతున్నాడు కాబట్టి నీ పద్ధతి మార్చుకోవాలి. దానికి డైరెక్షన్ ఎవరంటే కేసీఆర్ గారు. మీ పద్ధతి మార్చుకోకపోతే మీరు ఎట్లయితే ప్రభుత్వాన్ని కోల్పోయారో రాబో రోజుల్లో కూడా తీవ్ర పరిణామాలు ఏర్పడతాయని చెప్పేసి దళితమంతా ముక్కుమ్మడిగా టీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం మరోసారి చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాల నాయకులు ఒకరొకరుగా పరిచయం అవుతూ వాళ్ళు కూడా మాట్లాడాలి. ముందుగా డీబీఎఫ్ నాయకులు మన శంకరన్న గారు, ఆయన
రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు విలువలు లేకుండా పోతున్నాయి. ఆయన సీనియర్ మంత్రి అయిన జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని ఏకవచనంతో చేసిన సంభాషణ అది తప్పు అని మేము ఖండిస్తున్నాం. మాలమహానాడుగా ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల పేరు చెప్పుకొని అగ్రవర్ణాలు పరిపాలన చేస్తున్నారు, అది సాగవని చెప్తున్నాము. ఈరోజు గడ్డం ప్రసాద్ గారు ఒక స్పీకర్ ఉన్నత స్థానంలో తెలంగాణలో ఉన్నాడు. ఆయన కోర్వలేని తనం ఉంది, నల్గొండ రెడ్డిలే తత్వం అంత ఉంది. కాబట్టి నల్గొండ రెడ్డిలు అది విరమించుకొని ఈ శాసనసభ స్పీకర్గా తెలంగాణ ప్రభుత్వం మన అయ్యా జాగీర్ కాదు జగదీశ్వర్ రెడ్డిది శాసనసభ. మేము హెచ్చరిస్తున్నాం అక్కడ. ఎందుకను ఆయన ఇంటి దగ్గర పాలేరుగా చేసిన ఎదిరించు. ఈరోజు సమానత్వం భారత రాజ్యాంగం కల్పించింది. మేము ఏమంటున్నాము, సమాన హక్కులు ఎక్కడున్నాయి? అందరికి నాలుగు చౌరస్తలు ఉన్నప్పుడు అందరినీ గౌరవించు జగదీశ్వర్ రెడ్డి గారు. ఏ పార్టీ అయినా మేము విమర్శిస్తాము. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం ఏకమై మేము ఉముస్తే మీరు కొట్టుకపోతారని మేము చెప్తున్నాం. గడ్డపదంగా నువ్వు విరమించుకొని క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాం.